ఇందుకూరుపేట మండలంలోని నిడుముసలి సహకార బ్యాంక్ త్రిసభ్య కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం బుధవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పొన్నెబోయిన చెంచు కిషోర్ యాదవ్, బీసీ సాధికార సమితి నాయకులు పిఎల్ రావు పాల్గొన్నారు. బ్యాంక్ చైర్మన్ గా చిరమైన వినీల్ రెడ్డి, సభ్యులుగా 10 మంది శ్రీనివాసులు, ఉర్తా సాయి కృష్ణ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం చెంచు కిషోర్ యాదవ్ మాట్లాడుతూ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆశీస్సులతో ఏర్పడిన ఈ కమిటీ రైతుల పక్షాన నిలబడి రైతులకు క్రాప్ లోన్లు, ఎరువుల సబ్సిడీ మీద వ్యవసాయ పనిముట్లు రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందేటట్లు చూడాలన్నారు. బ్యాంకును లాభాల బాటలో నడిపించాలని సభ్యులను కోరారు. ఈ కార్యక్రమంలో చిరుమల సుధాకర్ రెడ్డి, చిరుమల సురేష్, పల్లంరెడ్డి దశరెడ్డి, నారపరెడ్డి, ఎస్ నాగరాజు, వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంటు సభ్యుల వారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దలు ఆశీస్సులతోటి, రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ఆశీస్సులతోటి ఈరోజు నిడుముసలి సొసైటీ అధ్యక్షులుగా మన చిరమల వినీల్ రెడ్డి గారు, త్రిసభ్య కమిటీ సభ్యులుగా చైర్మన్ గా వినీల్ రెడ్డి గారు, అదేవిధంగా ఒక సభ్యులుగా మన సాయికృష్ణ, వరత సాయికృష్ణ ముదిర్పాలెం వాసులు, అదేవిధంగా లేబూరు వాసులైనటువంటి పంది శ్రీనివాసులు గారు ఈరోజు ఏకగ్రీవంగా ఈరోజు గ్రామంలోని అందరూ కాకుండా మండలంలో నాయకత్వాలందరూ కూడా సమిష్టిగా ఈరోజు ఒక కమిట్మెంట్ తో పనిచేసే వ్యక్తులుగా వీరికి ఈరోజు ఈ యొక్క బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. ఈరోజు ప్రమాణ స్వీకారంకి మన గౌరవ శాసనసభ్యులు రాలేకపోయారు, కానీ ఖచ్చితంగా రావాల్సింది, కానీ రాలేకపోయారు కొన్ని అనివార్య కారణాల వల్ల. మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి ఈ బ్యాంకును విజిట్ చేయడానికి గౌరవ శాసనసభ్యురాలు ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క నూతనంగా ఎన్నికైనటువంటి ఈ సభ్యులు రైతులకి పక్షాన ఉండే వ్యక్తులు. ఎందుకంటే వారు రైతు కుటుంబాల నుంచి వచ్చిన వారు. చిరమణ వినీల్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి కోటారెడ్డి గారు కానీ వీరందరూ కూడా ఎప్పటి నుంచి కూడా ఒక పెద్ద రైతు కుటుంబం నుంచి ఇక్కడ ఉండే వ్యక్తులు. ఇక్కడ రైతు యొక్క పక్షపాతులు వీళ్ళు. అదేవిధంగా సాయికృష్ణ అయితేనే, అదే పంది శ్రీనివాసులు, వీరందరూ రైతుల యొక్క కష్ట సుఖాలు పూర్తిగా తెలిసిన వాళ్ళు. అదేవిధంగా ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా ఎప్పుడు కూడా అందరు రైతులకు అందుబాటులో ఉండే వ్యక్తులు. ఇక్కడ ఉండే సిబ్బందిని కూడా మాకు పూర్తిగా తెలుసు. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల వారికి, మనకి రైతాంగానికి ఏ అవసరాలు ఉంటాయో మన శాసనసభ్యుల వారు మన మీద ఉంచిన నమ్మకాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మనకి ఇచ్చిన ఈ బాధ్యతని మీరు సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా రైతులకి రేపు క్రాప్ స్టార్ట్ అవుతా ఉంది. వడ్లు ఎక్కువగా కొనుగోలు చేసేదానికి మీరు ఒక గోడౌన్ ఏర్పాటు చేసే విషయంలో మీరు ముందుండి పనిచేయండి. అదేవిధంగా మీకు శాసనసభ్యురాలు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఎప్పటికెప్పటికి మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా మన శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే అప్పటికప్పటికే తక్షణం కలెక్టర్లు కానీ వాళ్ళ ఉన్న ఇంకా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసే శక్తి ఉన్న వ్యక్తులు మనకి శాసనసభ్యురాలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఏదైనా అవసరం ఉంటే వాళ్ళ ట్రస్ట్ ద్వారా కూడా మనం ఎన్నో పనులు చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు రైతుల పక్షాన మీరు వరి కోతల సమయంలో మనకి ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత వెంటనే త్వరితగతిన వాళ్ళ యొక్క ధాన్యాన్ని గోడౌన్లకు పంపించడం అవుతుంది. అదేవిధంగా కొనుగోలు చేసిన ధాన్యానికి మద్దతు ధరని వెంటనే ఇచ్చే ఏర్పాట్లు చేసేది అధికారులతో సత్సంబంధాలు కలిగి ఆవశ్యకత మీకు కొత్తగా ఎన్నికైన ఈ త్రిసభ్య కమిటీకి, అదేవిధంగా అధికారులకు అందరి మీద ఉంది. కాబట్టి మీరు ఆలోచన చేసుకుని అదేవిధంగా ఈ యొక్క సొసైటీ పరిధిలో ఉన్న గ్రామాల్లో ఉన్న రైతాంగానికి వాళ్ళకి క్రాప్ లోన్లు అయితే, గోల్డ్ లోన్లు అయితే ఎన్ని కూడా దగ్గరుండి మీరు రైతాంగానికి అందుబాటులో ఉండి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి, మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీ మీద ఆధారపడి ఈ యొక్క ప్రభుత్వం మనుగడ ఉందని కూడా మీకు తెలియజేసుకుంటూ, సొసైటీ అంటే రైతాంగం విషయంలో ఒక గుండెకాయ లాంటిది సొసైటీ. అటువంటి గొప్ప బాధ్యత మీకు ఇవ్వడం అంటే మీరు ఆ పనిలో సమర్థులని మీ యొక్క తెలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు అప్పచెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు, మీరు మంచి విజయం సాధిస్తారని కూడా మేము ఆశిస్తూ, ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయని కూడా సదా
నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని నిడుముసలి సొసైటీ ప్రమాణ స్వీకారం చేసేటువంటి అధ్యక్షులుగా వినీల్ రెడ్డి గారు, డైరెక్టర్లుగా శ్రీనివాసులు గారు, సాయికృష్ణ గారు. ఈ యొక్క సొసైటీ విధానాన్ని ప్రజల్లోకి రైతు పక్షపాతిగా తీసుకెళ్లినటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికే దక్కింది. ఆ మహనీయుడు ఆ రోజు రైతుల పక్షపాతిగా, మహిళల పక్షపాతిగా రాజకీయ అరంగేట్రం చేసి ఈ యొక్క దేశంలోనే ఆంధ్రప్రదేశ్ నుంచే దేశం మొత్తం కూడా ఒక డైరెక్షన్ తీసుకునే విధంగా పాటుపడినటువంటి మహానాయకుడు దైవాను సమృద్ధుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదే విధంగా ఈనాటి ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క రైతుల కష్టాల్ని ఏ విధంగా తీర్చాలనేటువంటి ఉద్దేశంతో సొసైటీలకి అదనపు బాధ్యతలు ఇచ్చి అదనపు సౌకర్యాలు రైతులకి కల్పించే విధంగా ప్రతి పనిముట్లు, ఎరువులు, పురుగు మందులు అన్నీ కూడా రైతాంగానికి సేవ చేసేటువంటి ఈ యొక్క సొసైటీకి ఎన్నిక కావడం నిజంగా కూడా వినీలన్నకి, సీనన్నకి, సాయికృష్ణన్నకి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సొసైటీ ఈ బుచ్చిరెడ్డిపాలెం, వవ్వేరు, ఇందుకూరుపేట సొసైటీలు జిల్లాలో 90 సొసైటీల్లోకి ఈ యొక్క సొసైటీలు బాగా పేరు ప్రఖ్యాతుల్లో ఉన్నాయి. ఆ యొక్క సరసన కూడా ఈ యొక్క నిడుముసలి సొసైటీని చేర్చాలనేటువంటి ప్రతిజ్ఞ పూని అహర్నిశలు కృషి చేసి రైతాంగానికి సేవ చేసేటువంటి మంచి వ్యక్తుల్ని ఈ నిర్ణయించడం, నియమించడం కోవూరు శాసనసభ్యురాలకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కమిటీ రైతుల యొక్క ఆశల్ని, ఆశయాల్ని అనుగుణంగా పనిచేసి మంచి సక్సెస్ఫుల్ రేట్ సాధించాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.